తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా విచ్చేసినటువంటి బీసీ ఓబీసీ బంధువులకు, సోదరి సోదరీమణులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, స్టేజ్ మీద ఆసీనులైనటువంటి పెద్దలు అన్నగారు మహేష్ కుమార్ అన్నగారు, అదేవిధంగా వి హనుమంతరావు గారు, అదేవిధంగా అంజన్ కుమార్ అన్నగారు, అందరికీ ఐలన్న గారు, అందరికీ పేరు పేరున బీసీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీల గురించి రెండే రెండు సందర్భాల్లో పార్లమెంట్లో చర్చ జరిగింది. ఒకటి విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రెండు మన రాహుల్ గాంధీ గారు దేశానికి ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరియు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉన్నప్పుడు. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో బీసీలందరికీ ఒక పెద్దన్నలాగా ఉన్నాడు. ఒక లక్ష మంది బీసీ నాయకుల గొంతుకు ఎంతనో రాహుల్ గాంధీ గారి ఒక్కరి గొంతే అంత. రాహుల్ గాంధీ గారు దేశ విదేశాలలో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో కూడా బీసీల మీద చర్చ పెట్టింది. భారతదేశంలో బీసీలు అనేటటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నారు, వాళ్ళు దాదాపు నాలుగు వేల కులాలు ఉన్నారు. ఈ దేశంలో ఎనభై కోట్ల మంది జనాభా ఉన్నారు, నూట నలభై మూడు కోట్లలో వాళ్లకు న్యాయం జరగట్లేదు. విద్యారంగంలో వెనుకబడి ఉన్నారు, రాజకీయ రంగంలో వెనుకబడి ఉన్నారు, ఉద్యోగాల్లో వెనుకబడి ఉన్నారు, అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్లకు న్యాయం చేయాలంటే ఒకే ఒక్క మార్గం ఈ దేశంలో కులగణన, సమగ్ర కులగణన జరగాలి. మన దేశంలో దాదాపుగా ఆరు వేల కులాల పైచిలుకుంటే ప్రతి కులాన్ని, ప్రతి ఇంటిని, ప్రతి మనిషిని, ప్రతి ప్రతి ఒక్కరికి ఉండేటటువంటి వాళ్ళ అసెట్స్ని లెక్క పెట్టాలని చెప్పి రాహుల్ గాంధీ గారు కంకణం కట్టుకున్నారు. అదే నరేంద్ర మోడీ గారు కూడా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు పొద్దుగాల లేస్తే నేను ఎంబీసీని అంటాడు, ఎలక్షన్ రాగా నేను ఎంబీసీని అని ఏడుస్తాడు, ఎలక్షన్లో గెలవగా నేను ఓబీసీని అంటాడు, గెలిచిన తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంతకం పెడతాడు. బీసీ రిజర్వేషన్ల గురించి నరేంద్ర మోడీని మాట్లాడమంటే నరేంద్ర మోడీకి ఆ దమ్ము లేదు. మా రాహుల్ గాంధీ గారు ఒకే ఒక్క ప్రశ్న అడిగారు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో మీరు ఓబీసీ ప్రధానమంత్రిగా ఉన్నారు, ఈ దేశంలో ఉండేటటువంటి ముఖ్యమైన తొంభై సెక్రటరీల్లో మీరు ఎంతమంది ఓబీసీలు పెట్టుకున్నారని చెప్పి నరేంద్ర మోడీ గారిని రాహుల్ గాంధీ గారు క్వశ్చన్ అడిగితే ఇంతవరకు తప్పుడు లేదు. అదేవిధంగా ఈ దేశంలో కులగణన చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎల్ఓపిగా leader of the opposition Rahul Gandhi గారు అడిగితే, ఎన్నోసార్లు క్వశ్చన్ చేస్తే పార్లమెంటుకు bjp పార్టీ అఫీషియల్ గా నూట ఎనభై మూడు పేజీల గెజిట్ ఇచ్చింది. ఆ గెజిట్ లో ఏముందంటే మేము కులగణన చెయ్యం, మేము కులగణన చెయ్యమని చెప్పారు. అటువంటి వ్యతిరేక bjp పార్టీని మనమందరం కూడా బీసీల అందరూ తుక్కు తుక్కుగా ఓడగొట్టాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ దేశంలో బీసీలకు స్వాతంత్రం వస్తుంది. గాంధీ ఫ్యామిలీకి ఒకే ఒక్క అలవాటు ఉంది. గాంధీ ఫ్యామిలీ మాట ఇచ్చింది అంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరాల్సిందే. ఈ దేశంలో స్వాతంత్ర పోరాటం గాంధీ ఫ్యామిలీ చేసింది. ఈ దేశంలో వన్ సెకండ్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.